ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేర్చే దైవం ఆ శ్రీనివాసుడు. ఎంత కష్టమొచ్చినా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి మన కుటుంబంలో సుఖసంతోషాలను నింపుతాడు. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున కొన్ని నియమాలను పాటిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ప్రతిరోజు దీపారాధన చేసుకోలేనివారు ప్రతి శుక్రవారం కాని ప్రతి శనివారం కాని ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ రెండు రోజుల్లో ఇంట్లో దీపారాధన చేసుకుంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. చాలామంది పూజ గదిని శుభ్రం చేయకుండా దీపారాధన చేసేస్తుంటారు. కాని ప్రతి శనివారం తప్పనిసరిగా పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. అయితే పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను పరచకూడదు. న్యూస్ పేపర్లలో అశుభకరమైన విషయాలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని కాని ఒక పట్టు వస్త్రాన్ని కాని వేసుకోండి. ఇది చాలా శుభసూచకం. అయితే నిత్య దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో నూనె పోసి ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. కాని ప్రతి శనివారం దీపారాధన చేసేవారు ఇత్తడి కుందుల్లో కాకుండా పిండి ప్రమిదలో దీపారాధన చేసుకుంటే స్వామివారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. బియ్యపిండితో మూడు ప్రమిదలను తయారు చేసి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపాలు వెలిగించండి. ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. కోరిన వరాలన్నీ వెంటనే అనుగ్రహిస్తాడు. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్యపిండిలో కొన్ని పాలు పోసి కొంచెం ఆవు నెయ్యిని కూడా వేసి ఆ పిండిని బాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు పసుపు కుంకుమలతో గోవింద నామాలు పెట్టి ఆవు నెయ్యి పోసి ఏడు వత్తులతో దీపారాధన చేయండి. మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు లేనిదే ఆ పూజను అసంపూర్ణంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకునేవారు తప్పనిసరిగా తులసి దళాలను సిద్ధం చేసుకోండి.
పూజించే తులసి మొక్క నుండి తులసి దళాలను తుంచకూడదు. పూజకు ఉపయోగించే తులసి ఆకులను వేరే తులసి మొక్క నుండి సేకరించుకోవాలి. తులసి దళాలను మాలగా కట్టి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. లేదా మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులు పెట్టుకుని గోవింద నామాలు చదువుకుంటూ స్వామివారిని పూజించండి. ప్రతి ఒక్కరూ గోవింద నామాలు చదవలేరు. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే శనివారం దీపారాధన చేసేవారు శ్రీనివాసుడికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. వెంకటేశ్వర స్వామికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అదేవిధంగా ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే మన శాస్త్రాల ప్రకారం ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం ఏది చేసినా చేయకపోయినా ఏదైనా రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి విశేషమైన అదృష్టం కలిసొస్తుంది. రావి చెట్టుకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టును పూజించడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ప్రతి శనివారం నాడు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. శనివారం ఉపవాసం అంటే మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఎదురవకుండా ఆ శ్రీనివాసుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. శనివారం ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్యాన్ని మూటకట్టుకోవచ్చు. అదేవిధంగా ప్రతి శనివారం నాడు ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తులసి మాలను తీసుకెళ్లి విష్ణుమూర్తికి సమర్పించండి. ఇక మనలో చాలామంది మన పూజ గదిలో దేవుని విగ్రహాలు ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహం, అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి అలాగే విష్ణుమూర్తి విగ్రహానికి ప్రతి శుక్రవారం మరియు శనివారాల్లో తప్పనిసరిగా పాలాభిషేకం చేయాలి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుడికి మన చేతులతో అభిషేకం చేయడానికి కుదరదు. కాని పవిత్రమైన మన పూజ గదిని గర్భగుడిగా భావించి స్వయంగా మన చేతుల మీదుగా స్వామివారికి పాలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది.
కాబట్టి మీ పూజ గదిలో విగ్రహాలు లేకపోతే వెంటనే ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని, అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకోండి. శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శని దేవునికి తైలాభిషేకం చేయండి. సమస్త జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక శనివారం రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న స్తోమతను బట్టి మీకు ఉన్నంతలోనే పేదలకు దానం చేయండి. అన్ని దానాల కంటే జలదానం చాలా గొప్పది. కాబట్టి ఎవరికైనా పేదవారికి, అలాగే అవసరంలో ఉన్నవారికి మంచినీటిని దానం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.